ధనం మూలం ఇదం జగత్ డబ్బే అన్నింటికీ మూలం డబ్బు లేకుంటే ప్రేమ కొడుతుందేమో కాని ఇద్దరూ వ్యక్తులు కలిసి ఎప్పటికీ కాపురం చెయ్యలేరు ఇచ్చిన మాట కోసం ఒకరు నిలబడితే కుటుంబ పరువు కోసం ఇంకొకరు తాపత్రేయపడుతుంటారు ఇద్దరు భార్య ప్రేమకి దాసులే అపర్ అవమానాలు భరిస్తూ ఎవరేమన్నా పట్టించుకోకుండా గతాన్ని దాస్తూ కేవలం భార్య మీద ఉన్న ప్రేమతో బ్రతికే ఇద్దరి అజ్ఞాత కోటీశ్వరులు ఒకరు పుట్టుకతో కోటీశ్వరుడైతే మరొకరు పుట్టాక కోటీశ్వరుడు ఈ కథలలో హీరో ఒకరు సాగరైతే మరొకరు ఆకాష్ అసలు ఎందుకీ కోటీశ్వరులు అజ్ఞాతంలో అవమానాలు భరిస్తున్నారు వీళ్ల వెనుక దాగున్న రహస్యమేంటి వెళ్తున్నారు నా పేరు ఆకాష్ ఈ బర్త్డే పార్టీకి వచ్చాను వినండి ఈ గాని చూడండి వచ్చాడంట హలో మిస్టర్ ఎక్కడికి అండి నా పేరు సాగర్ ప్లీజ్ అడ్డు తొలగండి నేను లోపలికి వెళ్ళాలి బాబు నీలాంటి వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ ఉండదు నిన్నెవరు రానిచ్చారు ఇక్కడి వరకు అని కొంచెం హార్ష్గా మాట్లాడుతుంది మేడం ప్లీజ్ అండి నేను లోపలికి వెళ్ళాలి నేను ఇక్కడే వర్క్ చేస్తున్నాను ప్లీజ్ ఇది నా ఫస్ట్ డే లేట్ అవుతుంది అని సాగర్ రిక్వెస్ట్ చేస్తాడు ఓ అవునా ఏం పని బాబు సెక్యూరిటీ గార్డ్ గా జాయిన్ అయ్యావా అంతా సెట్ అయింది అనుకునే లోపే బర్త్ డే బాయ్ సింగాని అక్కడికి వస్తాడు ఆకాష్ వైపు అతని చూపు పడుతుంది తన పార్టీలో ఆకాష్ ని చూసి షాక్ అవుతాడు ఆకాష్ సింగ్ రైజదా సర్ ఈ బర్త్డే పార్టీకి మీరు వచ్చారా సాగర్ ను చూసి వెల్కమ్ సార్ అయింది అంటూ ఫ్లవర్ బొకే ఇచ్చి సాగర్ ను సాధారణంగా ఆహ్వానిస్తుంది సాగర్ రానియకుండా అడ్డుకున్న శిల్పను కోపంగా చూస్తూ హీటో అర్థమవుతుందా ఈ సాగర్ అగ్నిహోత్రి మన కంపెనీకి వచ్చిన కొత్త సీఈఓ అని జాస్మిన్ శిల్పను తిడుతుంది దీంతో ఆమె భయంతో వణికిపోతుంది వీళ్ళిద్దరి బ్యాక్గ్రౌండ్ ఏంటో ఎవరికీ తెలియదు ఎందుకు పెద్ద పెద్ద కోటీశ్వరులు వాళ్లకి ఇంతలా వాల్యూ ఎందుకు ఇస్తున్నారో ఎవరికీ అర్థం కాదు వీళ్ల పెళ్లి ఎలా జరిగింది తన తండ్రికి ఇచ్చిన మాట కోసం అఖిల సాగర్ను పెళ్లి చేసుకుంటుంది అయితే ఈ పెళ్లి శైలజకు ఏమాత్రం ఇష్టముండదు వీలు చిక్కినప్పుడల్లా అల్లుణ్ణి ఏదో ఒక మాట అంటూ చులకన చేస్తుంది మరోపక్క అఖిలకు కూడా సాగర్పై ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు పేరుకు మాత్రం భార్యాభర్తలుగా ఉంటారు ఆకాష్ అత్తగారింట్లో ఇల్లరిక పాలుడుగా వచ్చాడు ఇంట్లో అందరూ తనని ఎగతాళి చేసేవారే ఇల్లు తుడిచాక కాఫీ పెట్టు దానికి సరే అని చెప్తాడు సాగర్ సాగర్ ఏ పని చేయకుండా ఇంట్లో పనులన్నీ చేస్తుంటాడు అది చూసి అఖిల సాగర్తో ఏంటి ఇంట్లో అంట్లు తోముకుంటూ అమ్మకి కాఫీలు అందిస్తూ బ్రతికేద్దాం అనుకుంటున్నావా లేదు ట్రయల్స్ చేస్తున్నా నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఈ మంత్ లో జాబ్ రాకపోతే నువ్వు నాకు కనిపించుకు మరోవైపు ఆకాష్ని అందరూ అనరాని మాటలు అంటూ అవమానిస్తుంటారు అతను ఇంటికి చేరుకోగానే ఐశ్వర్య ఒక కజిన్ షౌరుని డోర్ తీస్తాడు ఇందరికప్పు అల్లుడిగా ఉన్నావు సిగ్గుతో ఆ ఏమీ తన అత్తమామల ఇంట్లో ప్రతిరోజు ఇలాంటి మాటలు వింటూనే ఉంటాడు అతను అలాంటి మాటలు వినడం అలవాటు చేసుకున్నప్పటికీ ఎవరిని ఏమీ అనడు ఎందుకంటే అతను ఐశ్వర్యని మనసారా ప్రేమించాడు కాబట్టి అతనికి ఒక బలమైన కారణం ఉంది అందుకే అతను ఇంతల అవమానాలు భరిస్తూ జీవితాన్ని గడపాల్సి వస్తుంది ఆకాష్ ఇప్పుడు మేము ఒకరిని కలవడానికి హోటల్కి వచ్చాం ను నా భర్త ఎవరికి చెప్పకు మా ఇంట్లో పనోడివని చెప్పు సరేనా ఐశ్వర్య ఆకాష్ నీకు తెలుసు కదా ఉన్నవారు ఎంత ధనవంతులో నా భర్త ఇంత బిక్కారి వాడని తెలిస్తే ఎంత అవమానంగా ఫీల్ నీకు నా కంపెనీలో జాబ్ ఇవ్వచ్చు బట్ అది లా ఉంటుంది నాకది ఇష్టం లేదు నీ టాలెంట్ జాబ్ కొట్టాలి అప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను ఏంటి అర్థమైందా ఐశ్వర్య తన బికారి భర్త ఆకాష్ను అవమానించడం కొత్తేమీ కాదు ఇంతకు ముందు చాలాసార్లు తనను అవమానించింది ఐశ్వర్య మరియు తన కుటుంబం ఆకాష్ని చాతగాని వ్యక్తిగా చూస్తూ ఉంటారు కానీ ఎవరూ ఏమన్నా ఆకాశ్ వాటిని ఏం పట్టించుకోడు ఎందుకంటే అతనికి తన భార్య ఐశ్వర్య అంటే చాలా ఇష్టం ఇప్పుడు ఐశ్వర్య తన చిన్ననాటి ఫ్రెండ్ రూపల్తో కలిసి కొంతమంది రిచి ఫ్రెండ్స్ ని కలవడానికి హోటల్కి వెళ్తుండటంతో ఆమె ఆకాష్ కి ఈ జాగ్రత్తలు చెబుతుంది ఆకాష్ నీకు చివరిసారిగా చెప్తున్నాను లోపల ఎలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేయకు సరే నాకు అర్థమైంది సాగర్ బ్యాక్గ్రౌండ్ తెలియక తనకే జాబ్ ఇప్పించాలని ట్రై చేస్తుంది అఖిల తనకి ఇష్టం లేకున్నా రాణ దగ్గరికి వెళ్తుంది హలో అఖిల ఏంటి చింతలేట కంపెనీ లాస్ లో ఉండడంతో ఫండింగ్ కోసం ట్రై చేస్తోంది అఖిల అదే టైంకి అఖిల మీద కోరిక ఉన్న రాణ ఫండింగ్ చేయడానికి ఒప్పుకుంటాడు సో సారీ రానా ఇట్స్ మై బ్యాడ్ అని చెప్తుంటే పక్కన ఉన్న సాగర్ ని చూసి ఇతనెవరు మీ డ్రైవరా లేదు హిస్ మై హస్బెండ్ సాగర్ అని సాగర్ ని రానా పరిచయం చేస్తుంది రాణా సాగర్ కి షేక్ హ్యాండ్ ఇస్తూ హలో ఓ సారీ సాగర్ మీరేం చేస్తుంటారు మీ బిజినెస్ ఏంటి లేదు రానా ఏ జాబ్ లేదు ట్రై చేస్తున్నాడు అది విన్న రాణా అవుతాడు సాగర్కి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాదు భార్య మీద ప్రేమతో ఈ అవమానాలు భరిస్తూ సైలెంట్ గా ఉండిపోతాడు ఆకాష్ డబ్బుందని మదమెక్కిన రాజ్ వేడి మరియు పరాస్ అగర్వాల్ లోపల కూర్చున్నారు అక్కడ కూర్చుంది రూపల్కి ఫ్రెండే అయినా ఐశ్వర్య అందాన్ని చూసి మైమరిచిపోయారు రూపల్ తనెవరు ఎంత అందంగా ఉంది ఇది నా బెస్ట్ ఫ్రెండ్ ఐశ్వర్య ఆకాష్ డ్రెస్ ని చూసిన పరాస్ అతని చూసి ఎగతాలు చేస్తూ తనతో వచ్చిన ఈ బికారి గాడేవాడు అప్పుడు ఆకాష్ ఇలా అంటాడు సార్ నా పేరు ఆకాష్ ఓ గుర్తొచ్చింది ఐశ్వర్య గిల్ ఇతని పేరు ఆకాష్ ఇతనితో ఐశ్వర్య తండ్రి శేఖర్ గిల్ ఐశ్వర్య పెళ్లి చేశాడు నేను చెప్పింది కరెక్టే కదా ఐశ్వర్య అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది ఈ బికారి గాడు అందమైన ఐశ్వర్యకి మొగుడని ఇది ఇంకా బెటర్ పాపని బుట్టలు వేసుకోవడం ఇంకా ఈజీ అని తనలో తాను అనుకుని వెంటనే నవ్వుతూ నా కంపెనీలో పోస్ట్ ఉంది చేస్తావా అని అడుగుతాడు సడన్ గా అలా అడిగేసరికి సాగర్కి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తుంటే కంగారు పడకు మంచి జాబేలే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాణా అఖిల కూడా రాణా వెనకాల కంపెనీలోకి వెళ్ళిపోతుంది చూడు ఆకాష్ నువ్వు బ్యాంకులో పనిచేస్తున్నావు అని విన్నాను జీతం ఎంత ఈ ముగ్గురు కలిసి ఆకాష్ ని ఆట పట్టిస్తూ అవమానిస్తూ ఉంటారు అప్పుడప్పుడు బోనస్ వస్తే పదిహేను వేలు కూడా వస్తాయి మంచి శాలరీ మంచి శాలరీ ఇది నా జ్యువెలరీ షాప్ అకౌంటెంట్కి ఇచ్చేదానిలో సగం కానీ ఈ రోజుల్లో ఇది కూడా చాలా ఎక్కువే పరాస్ బ్రో నీ స్టోర్లో ఎవరైనా స్టాఫ్ అవసరమైతే ఆకాష్ ఉన్నాడని మర్చిపోవద్దు బ్రో అతను బాగా తెలివైన వాడిలో ఉన్నాడు ఎలాంటి కంప్లైంట్స్కి అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వను ప్రేమ్ బ్రో నేను తనకి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆఫర్ చేయగలను ఆకాష్ బ్రో మీరు అనుకుంటే రేపే జాయిన్ కావచ్చు ఏంటకిలా చాలా టెన్షన్ గా ఉన్నట్టున్నా టెన్షన్ నా హస్బెండ్ కి నీ కంపెనీలో జాబ్ వస్తుందా రాదా అని టెన్షన్ ఓ తన ఇంట్రెస్టడా తనికి ఆప్షన్ కూడానా సో నీ హస్బెండ్ కి కంపెనీలో జాబ్ వస్తే నువ్వు హ్యాపీనా హా యా హ్యాపీ జాబ్ కోసం ఆఫీస్కి వెళ్లిన సాగర్ని చూసి కంపెనీ పార్ట్నర్ ఇలా అంటాడు అది విని అక్కడ ఉన్న అందరూ అఖిలతో సహా ఆశ్చర్యపోతారు లాబీలో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న సాగర్ని రాణా కంపెనీ సీఈఓ సాగర్ దగ్గరికి వచ్చి సార్ మీరేంటి సార్ అనడంతో అందరూ షాక్ అవుతారు ఈ కంపెనీ ఏమైనా కొంటున్నారా అప్పుడే అక్కడికొచ్చిన రాణా అది చూసి ఎక్స్క్యూజ్ మీ వాడు కంపెనీ కొనడం ఏంటి నీకేమన్నా మతిపోయిందా వాడు జాబ్ కోసమే వచ్చాడు మతిపోయింది కాదు మీకు అననంతోనే అందరూ షాక్తో చూస్తుంటారు అసలైన ఎవరో తెలుసా మీకో ఎప్పుడు సీరియస్ అవని సీఈఓ సీరియస్ అయ్యి గట్టిగా మాట్లాడేసరికి షాక్ తో చూస్తుంటాడు రాణా ఆయన దగ్గర ఒక్కరిద్దరు జాబ్ చేయడం కాదు అసలు అగ్నిహోత్రి గురించి ఏమనుకుంటున్నారు మీరు ఆయనకి జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి ఆయన తలుచుకుంటే కొనలేని కంపెనీయే లేదు ఆకాష్ వెనక దాగున్న నిజమేంటి అది ఎవరికీ తెలియదు అలానే ఎందుకో ఆకాష్ కూడా ఎవరికీ చెప్పలేదు సమ్ టైమ్స్ మనం స్ట్రెస్ లో ఉన్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ అవుతాయి బట్ ఐ డోంట్ అగ్రీ విత్ యూ ఖచ్చితంగా అతను అగ్నిహోత్రే ఎవరికి జాబ్ ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు ఆకాష్ కా ఆకాష్ కి ఎవరు పిలిచి ఉద్యోగం ఇవ్వాల్సిన అవసరం లేదు ఆ ముగ్గురిని కలిసి కొనగలిగే శక్తి తన దగ్గర ఉంది ఈ విషయం ఐశ్వర్యకి మరియు ఆమె కుటుంబ సభ్యులకు కూడా తెలియదు అయినా ఈ బికారి ఆకాష్ వెనుక దాగి ఉన్న అసలు రహస్యం ఏంటి వాళ్లందరూ ఎంత అవమానించిన తన భార్య ఐశ్వర్య కోసం ఆ మాటలన్నీ భరిస్తూ ఇలా అంటాడు ఆకాష్ థ్యాంక్ యూ మిస్టర్ అగర్వాల్ మీ ఆఫర్ నాకు బాగా నచ్చింది మీరు నా మీద చూపించిన కన్సర్కి నేను మీకు రుణపడి ఉంటాను నిజం చెప్పాలంటే నాకు జ్యువెలరీ గురించి పెద్దగా తెలీదు ఇలా మాట్లాడుతున్న ఆకాష్ ఇంకా అక్కడున్న వాళ్ళు మాట్లాడిన పనికిరాని మాటలు విని కోపంతో ఐశ్వర్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంకోవైపు భార్య మనస్సుని అర్థం చేసుకున్న సాగర్ స్వీట్ బాక్స్ తెచ్చి ఇలా అంటాడు అఖిల నీకో విషయం చెప్పాలి ఏంటో చెప్పండి ఎందుకు సంశయిస్తున్నారు ఏం లేదు నాకు జాబ్ వచ్చింది ఇవాళ నుంచే జాయినింగ్ వావ్ చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పారు ఈ మాట చెప్పడానికి అంతగా ఎందుకు వెనకడుతున్నారు నువ్వెలా రియాక్ట్ అవుతావో తెలియక అలా మాట్లాడాను నేనెలా రియాక్ట్ అవుతానండి ఇంట్లో ఉంటే మీకే బోర్ కొడుతుంది నేనే ఈ విషయం చెప్పాలనుకున్నాను కానీ ముందు మీరే అర్థం చేసుకున్నారు ఇంతకీ ఏ జాబ్ అని అఖిల సాగర్ను అడుగుతుంది అతడు ఏదో చెప్పబోయే లోపే శైలజ మధ్యలో కలగజేసుకుంటుంది ఈయన గారికి పెద్ద కలెక్టర్ పోస్టిస్తారా ఏమిటి ఏ సెక్యూరిటీ గార్డో రోడ్ల మీద పాంప్లెంటు పంచడమో ఉంటుంది అని సాగర్ ను మరింత చులకన చేస్తుంది శైలజ ఇంకో పక్క ఆకాష్ బీదవాడని దేనికి పనికి రాడని తెలిసి ఐశ్వర్యకి విడాకులు ఇప్పించాలని తన తల్లి తెగ ప్రయత్నం చేస్తుంటుంది అయితే అతన్ని కుటుంబ సభ్యులే కాకుండా అత్తగారు కూడా పొగరుతో ఏంటి ఎప్పుడు లేనిది రోజు కొత్తగా ఊరికే గా ఉంటుందని చేస్తున్నాను నా మాట విని డైవర్స్ తీసుకో నీ టెన్షన్స్ పోవాలంటే అదొక్కటే లాస్ట్ ఛాన్స్ కాసేపు నన్ను ప్రశాంతంగా కుకింగ్ చేసుకొనిస్తావా లేదా అస్సలు సాగర్ ఎవరు ఇన్ని అవమానాలు ఎందుకు భారిస్తున్నాడు కోటీశ్వరుడు ఉండి ఇల్లరికానికి ఎందుకు వచ్చాడు అలానే ఎందుకో ఆకాష్ కూడా ఎవరికీ చెప్పలేదు మీరందరూ నన్ను ఎగతాలు చేయొచ్చా కానీ ఏదో ఒక రోజు నా గురించి అందరికీ తెలుస్తుంది ఆ రోజు నేనేంటి మీకు అర్థమవుతుంది సరిగ్గా అదే సమయంలో ఏదో మరిచిపోయిందానిలా అఖిల తిరిగి అక్కడికొస్తుంది ఇద్దరు ఎదురుపడతారు సాగర్ను అక్కడ చూసిన అఖిల షాక్ అవుతుంది ఆమెను చూసిన సాగర్ కూడా కంగారు పడతాడు మరి సాగరే కొత్త సీఈఓ అని అఖిల సాగర్ ఆకాష్లు దేశంలోనే రిచెస్ట్ పర్సన్స్ అయితే అజ్ఞాతంలో ఎందుకు ఉన్నారు అవమానాలు ఎందుకు భరిస్తున్నారు ఇంకా మరెన్నో కథలోని ట్విస్ట్లని తెలుసుకోవాలంటే వెంటనే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పోకెట్ ఎఫ్ఏంలో కిన్ ఆన్ ద బోస్ ని వినేయండి